రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకున్న సుధీర్పై మండిపడుతూ ఉన్నారట రామ్చరణ్/sudhir marriage/Ram Charan. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకున్న సుధీర్ అమ్మాయి ఎవరో తెలియక అందరూ కూడా తికమక అయిపోతున్నారు. కానీ ఇప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయట. ఇక ఆ ఫోటో చూసిన రామ్చరణ్/sudhir marriage/Ram Charan కూడా ఎందుకు ఇలా చేశాడు సుధీర్, సుధీర్కి మంచి కెరియర్ ఉంది, ఇప్పుడే అప్పుడే పెళ్లి చేసుకోవాల్సిన అంత అవసరం ఏముంది, తన కెరియర్లో మొత్తం సెటిల్డ్ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటే బాగుండేది, ఆల్మోస్ట్ సెటిల్ అయినట్టే, కానీ హీరోగా తను అవ్వాలనుకుంటున్నాడు కాబట్టి కొద్ది కాలం ఆగితే బాగుండేది, అత్యంతరంగా కెరియర్ని ఆగం చేసుకోవడం తప్ప ఏమీ లేదు, ఇప్పుడే పెళ్లి చేసుకోవాల్సిన అవసరం అయితే ఏముంది అంటూ కూడా సుధీర్పై మండిపడుతున్నారట రామ్చరణ్/sudhir marriage/Ram Charan. ఒకవేళ తాను చేసుకున్న కుటుంబ సభ్యుల ముందు చేసుకుంటే బాగుండేది, ఇలా ఎవరు లేనట్టు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకోవడం అస్సలు బాగోలేదు, ఇలా చేస్తాడని కూడా నేను అనుకోలేదు, సుధీర్ అంటే నాకు చాలా ఇష్టం, అంటే మా కుటుంబానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు, ఏదైనా అకేషన్ ఉన్నా వస్తూ ఉంటాడు. అప్పట్లో మేము అలా అంత క్లోజ్ కానప్పటికీ కూడా సుధీర్ అంటే నాకు కొంచెం అభిమానం ఉంది. అలాంటి సుధీర్ ఇలా సడన్గా షాక్ ఇస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రామ్చరణ్/sudhir marriage/Ram Charan. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.